No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన కోడి నెమలి కోడి పుంజుని మిస్టర్ సుబ్రహ్మణ్యం గారు నియర్ అడ్రస్ రేపల్లె, బాపట్ల డిస్టిక్ రేపల్లె నుంచి పంపించారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజు అండి. ఇది భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన కోడి పుంజు అండి. చాలా మంచి స్పీడ్గా కూడా ఫైటింగ్ చేస్తారని బ్రదర్ మనకు తెలియజేశారండి. దీని యొక్క ఫైటింగ్ స్కిల్స్ కూడా చాలా హెవీగా ఉంటాయని బ్రదర్ మనకు తెలియజేశారండి. దీని యొక్క రేంజ్ వచ్చేసి ముప్పై నుంచి థర్టీ కే నుంచి ముప్పై వేల నుంచి యాభై వేలకు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. ఈ పుంజు హైట్ వచ్చేసి ఇరవై మూడు అంగుళాలండి, వెయిట్ మూడున్నర కేజీలండి, ఏజ్ వచ్చేసి వన్ ఇయర్గా చెప్తున్నారండి బ్రదరు. ఇది మంచి క్వాలిటీ కలిగిన మెట్టవాటం, భీమవరం మెట్టవాటానికి చెందిన డబల్ బాడీ కలిగిన కోడినెమ్మలి పుంజు అండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ వన్ ఇయర్ అండి. దీని యొక్క ధరను బ్రదర్ ఎనిమిది వేలుగా చెప్తున్నారండి, ఎయిట్ థౌజండ్గా. ఈ ఎయిట్ థౌజండ్లో ఈ ఎనిమిది వేల కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఈ పుంజుకు ఆంధ్రాకు, తెలంగాణకు, ఏపీ అండ్ తెల తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందని చెప్పారండి. దీని యొక్క ధరను బ్రదర్ ఎనిమిది వేలుగా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారే దయచేసి కాల్ చేయమని బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా కాల్ చేయొద్దని, టైం పాస్ కోసం అయితే బ్రదర్ కాల్ చేయొద్దని మరీ మరీ చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి, హెవీ స్పీడ్ కలిగిన కోడి పుంజుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. అయితే ఇంట్రెస్ట్ కలిగిన వాళ్ళే కాల్ చేయమని బ్రదర్ మరీ మరీ విషయం మనకు తెలియజేశారండి. ఇది దీని యొక్క దీని యొక్క తప్పిని కానీ ఇది కానీ మంచి హెవీ స్పీడ్గా చేస్తానని బ్రదర్ మరీ చెప్పారండి మరీ మరీ. ఇది క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన కోడి పుంజండి. దీని ఏజ్ వన్ ఇయర్గా చెప్పారండి బ్రదరు. ఆసక్తి కలిగిన వారే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. దీని దీని థర్టీ కే నుంచి ఫిఫ్టీ కేజీ రేంజ్ వరకు కూడా దీన్ని బ్రదర్ వాడుకోవచ్చు అని చెప్పారండి. ఇది భీమవరం జాతి కలిగిన మెట్టవాటం కోడి పుంజండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. దాన్ని కాల్ చేసి మీరు నచ్చిన వాళ్ళు చూసి తీసుకోవచ్చండి. అట్లా.